Audio Jungle. Audio Jungle.
పారగడ్డి పెట్టడానికి పొలాన్ని దున్నినాం. దున్ని ఇట్లా బురద బురద మంచిగా వేసుకున్నాం. ఇందులో పారగడ్డి పెట్టాలి. అక్కడ ఒక FS 31 ఉంది, మధ్యలో సూపర్ నేపియర్ ఒక 5 లైన్స్ ఉన్నాయి. FS 31 పెట్టినాం, అది పెరిగింది. ఇక్కడ ఇవి పెరిగే దశలు ఉన్నాయి. ఇందులో పారగడ్డి పెట్టాలి. ఈరోజు కోసుకొచ్చి మొత్తం పారగడ్డి నాటుకోవాలి. చూడొచ్చు, సూపర్ నేపియర్ ఒక 5 లైన్స్ పెట్టినా, అందులో అవి ఏనుకున్నాయి, మొలకలు వచ్చేసినాయి కూడా. అక్కడ దాకా ఉంటాయి 5 లైన్స్, మొలకలు కూడా వచ్చినాయి. పారగడ్డి ఒక 4 మోపులు కోసుకొచ్చినాం. ఇక ఇవన్నిటిని ముక్కలు ముక్కలు కడిగేసి మొత్తం గడ్డి అంతా నాటుకోవాలి. అది ఎన్ని గుంటలు అయితే డాడీ?
20 గుంటలు.
20 గుంటలు, ఇంకా 20 గుంటలకు ఎక్కువ అవుతుంది. ఇగో ఇట్లా ముక్కలు ముక్కలు ఇట్లా చేసుకొని ఇవన్నిటిని నాటేసినట్టు పెట్టుకోవాలి. నాటేసినట్టు పెట్టుకుంటే కథం. పారగడ్డి ఇది మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు మేము బర్రెలకి ఇదే కోసేసేటోళ్ళం. ఇక ఆ గడ్డి ఈ గడ్డి తెచ్చుడైందని డైరెక్ట్ ఇదే కోసుకొచ్చినాం. కోసుకొచ్చి కథం పెట్టుడే. ఇక పారగడ్డి నాటడానికి తీసుకోబోతున్నాం. ఆల్రెడీ అన్ని కట్టింగ్స్ అయిపోయినాయి, చూసుకోవచ్చు. మొత్తం కట్ చేసి గెనెల లెక్క కట్ చేసి తీసుకుపోయి పొలంలో ఎత్తున్నాం. పొలంలో వేసినాక తర్వాత డైరెక్ట్గా నాటుకోవడమే. మనం నార్మల్గా నారు పట్టుకున్నట్టు పట్టుకున్నాం, చూడొచ్చు. మూరేడు కోటి మూరేడు కోటి నాటుకోవాలి.
ఎందుకంటే
గడ్డిలో అన్నిటికంటే ఎక్కువ ఈల్డ్ వచ్చేది పారగడ్డి. అంటే తొందర ఎదుగుతుంది, తొందర తొందర కటింగ్స్కి వస్తుంది. 1 మంత్ టైం సరిపోతుంది. అన్ని 2 మంత్స్లో వస్తే ఇది 1 మంత్లోనే వచ్చేస్తుంది. చూడొచ్చు, గడ్డి కట్ చేసిన గడ్డి మొత్తం ఇట్లా నారేసుకున్నట్టు వేస్తున్నారు. వేసిన తర్వాత డైరెక్ట్ నాటేసినట్టు నాటేయడమే.
క్రికెట్ మ్యాచ్ ఉంది, అందుకే నేను పొలంలో దిగుతలేను. పోవాలి పొద్దున. ఇప్పుడు టైం వచ్చేసి 7:45, 8:30కి మ్యాచ్ స్టార్ట్. సో మ్యాచ్కి వెళ్ళాలి. చూద్దాం. ఇప్పుడు మా మామలు ఇద్దరు పని చేస్తారు, వాళ్ళే ఎత్తారు, వాళ్ళే వేసి ఇక వాళ్ళే ఇది నాటడం అవన్నీ చేస్తారు. ఇదంతా ఒక 30 గుంటల వరకు ఉంటుంది. 30 గుంటలకు తక్కువ, 20 గుంటలకు ఎక్కువ ఉంటుంది. ఇటు వచ్చేసి ఇక్కడ సూపర్ నేపియర్ ఉన్నది, కోఎఫ్ఎస్ 31 ఉన్నది. ఇదైతే మొత్తం కోఎఫ్ఎస్ 31 అది దగ్గరికి వచ్చింది. సో ఇది ఇప్పుడు నాటుతున్నాం పేరగడ్డి. పదరా పదరా పద. పేరగడ్డి నాటినాం పొద్దున ఇది వేసి ఇప్పటి వరకు ఇంతవరకు అయింది. ఇది నాటుతున్నాం, చూసుకోవచ్చు. ఎటు ఫీట్ ఫీట్ డిస్టెన్స్, ఎందుకంటే ఇది బాగా గుబురు గుబురు వస్తుంది కాబట్టి 1 మంత్లో క్రాప్కి వచ్చేస్తుంది. క్లియర్గా చూడొచ్చు. పారగడ్డి నాటుకోవడం అయిపోయింది మొత్తం. సో ఇప్పుడిప్పుడే ఏనుకుంటున్నాయి కూడా చూడొచ్చు. ఇక్కడ క్లియర్గా ఉన్నది. ఇది మంచి క్రాప్ వస్తుంది. ఇక్కడ లోకల్గానైతే ఇదే ఇస్తాం కాబట్టి ఇది ట్రై చేద్దామని ఒకసారి ఇది కూడా పెట్టేసినాం. 15 డేస్లో పేరగడ్డి ఇట్లా అయింది అన్నట్టు, ఇంతవరకు పెరిగింది చూసుకోవచ్చు. 15 డేస్లో ఒక ఫీట్ పెరిగింది. ఇంకొక ఫీటు ఫీట్న్నర పెరిగిందంటే మనం కట్ చేసుకోవచ్చు. ఇంకెక్కువ కూడా పెరిగినాక కట్ చేసుకోవచ్చు.